Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను మనము భయపడము. కీర్తనల గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఒకటి మూడు వచనములు. దేవుని సన్నిధానములో మనము జీవించినప్పుడు మూడు గొప్ప ఆశీర్వాదములు మనము కలిగియుందుము. ఒకటి, దేవుడు మనకు ఆశ్రయముగా ఉండును. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా నుండును. సామెతల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము. పాత నిబంధన కాలములో ఆశ్రయపురములుండెను. ఈ ఆశ్రయపురములు క్రీస్తునకు సాదృశ్యముగానున్నవి. ఆపత్కాలమునందున్నప్పుడెల్లా మనం ఆయన యొద్దకు పరుగెత్తవచ్చును. రెండు, దేవుడు మనకు దుర్గముగా బలముగా ఆంగ్లములో ఉండును. శోధన మరియు శ్రమల సమయములందు మనము ఆత్మీయముగాను శారీరకముగాను మిక్కిలి బలహీనులముగా మారుదుము. అయితే మనము దేవుని సన్నిధానమునందు జీవించిన యెడల జయముతో బయటకు వచ్చుటకు ప్రభువు మనకు బలమునిచ్చుదురు. మూడు, ఆపత్కాలమందు నమ్ముకొనదగిన సహాయకుడుగా ఉండును. మనము వెనువెంటనే ఆపదలో నుండి వెలుపలికి రాలేకపోవచ్చును. అయితే షద్రకు, మేషాకు, అబేద్నెగోల వలె ఆ ఆపద సమయమునందే దేవుని పరిశుద్ధ సన్నిధిని అనుభవించగలము. వారు మండుచున్న అగ్నిగుండములోనికి త్రోయబడినను నాలుగవ వ్యక్తి ఆయన వారికి ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయమాయెను, వారితో కూడా నుండెను. ఈ నాలుగవ వ్యక్తి దేవుని కుమారుని పోలినవాడు. అచ్చట ఉండుట వలన వారికి ఎటువంటి హానియూ కలుగలేదు. అగ్నిగుండము ఏడంతలు అధికముగా చేయబడినను వారి తల వెంట్రుకలలో ఒకటి అయినను కాలిపోలేదు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో జీవించినప్పుడు భూమి మార్పు నొందినను మనము దేనికి భయపడనవసరము లేదు. భూమి మార్పు నొందినను తొలగింపబడినను ఆంగ్లములో అనగా భూ సంబంధమైన ఆశీర్వాదములు తొలగింపబడినను అని అర్థము. మనము మన సంపదను, ఆరోగ్యమును, పేరును, ప్రఖ్యాతిని, మన కుటుంబీకులను కూడా పోగొట్టుకొనగలము. యోబు తన పది మంది పిల్లలను మరియు అతని ఆస్తినంతటినీ ఒక్క దినమునందే పోగొట్టుకొనలేదా? అయినను ఏదియు మనలను కలవరపరచలేదు. కావున భూమి మార్పు నొందినను, కదలుచుండు కొండలు స్థానము తప్పినను, ఘోషించుచు సముద్రము నురుగు కట్టినను కలత నొంది భయపడనెప్పుడును. దేవుడు మనకు ఆశ్రయదుర్గము, తగిన మిత్రుడు ఆపత్కాలములో. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.